Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ధర్మవరం పట్టణంలో ఎంఆర్ఓ కార్యాలయంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమానికి సిపిఐ పట్టణ కార్యదర్శి పూలశెట్టి రవికుమార్ అధ్యక్షత వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి ముసుగు మధు హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా ముసుగు మధు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాలలో రెండు సెంట్లు నివాస స్థలం ఇస్తామని, అలాగే ఇండ్లు నిర్మించుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం మంజూరు చేస్తామని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఎన్నికలలో ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి కొంత గడువు ఇచ్చిన పేదల పట్ల నిర్లక్ష్యంగా ప్రభుత్వం వ్యవహరిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వము బడ్జెట్ సమావేశాలు నిర్వహిస్తున్నందున పేదల నివాస స్థలానికి కూటమి ప్రభుత్వం చెప్పిన మాట ప్రకారం నివాస స్థలాలు నిర్మించుకోవడానికి నిధులు ప్రత్యేకంగా నిధులు కేటాయించాలనే ఉద్దేశంతో ముందుగానే ప్రభుత్వం కళ్ళు తెరిచే విధంగా సూచనలు చేస్తున్నామని, వారు బడ్జెట్లో ఇంటి పట్టాల కోసం, ఇంటి నిర్మాణాల కోసం, ఎన్నికలలో ఇచ్చిన హామీల కోసం ముందు జాగ్రత్తగా బడ్జెట్ కేటాయింపులు జరిగితే వారి యొక్క మాట ప్రకారం పేదలకు నివాస స్థలం మంజూరు చేయడానికి సులభం అవుతుందని తెలిపారు. ప్రభుత్వం చెప్పిన మాట నెరవేర్చడానికి వీలుగా ఉంటుందని, లేదంటే ప్రభుత్వం చెప్పిన ప్రకారం పేదలకు చెప్పిన మాట నెరవేర్చకపోతే పేదలతో కలిసి పోరాటాలు కొనసాగిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో చేనేత కార్మిక సంఘం అధ్యక్షులు పోలా లక్ష్మీనారాయణ, చేనేత కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి బుడగా వెంకటనారాయణ, చేనేత కార్మిక సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు గుర్రం వెంకటస్వామి, ఏఐవైఏఎస్ జిల్లా కార్యదర్శి సకలరాజా, సిపిఐ నాయకులు శ్రీనివాసులు, రంగయ్య, ఆది, శ్రీధర్, ఈశ్వరయ్య, కొండ, ముత్యం రవీంద్ర, మహిళా సమైక్య తరపున లలితమ్మ, లింగమ్మ, ఈరమ్మ మరియు అనుబంధ సంస్థలు నాయకులు, లబ్ధిదారులు, ప్రజలు పాల్గొన్నారు.
ఓ వినతి పత్రం అందించాం. ఎంఆర్ఓ గారు కూడా సానుకూలంగా పరిశ సానుకూలంగా వినతి పత్రాన్ని తీసుకొని మరి ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య పరిష్కరించ పరిష్కరిస్తామని తెలియజేశారు. మరి ఈ నెల రేపు నెల మార్చి మూడో తేదీన మరి పుట్టపర్తిలో కలెక్టరేట్ ముందర ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతున్నాం. ఆ ధర్నా కార్యక్రమానికి ఎవరైతే ఎవరైతే అర్హులైన పేదలు ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా హాజరు కావాలనేసి, అదేవిధంగా ఇప్పుడు జగనన్న లేఅవుట్ అనేసి గతంలో మళ్ళీ ముప్పై రెండు లక్షల పట్టాలు మరి ఇచ్చామనేసి ప్రతిపక్ష పార్టీ మరి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ తెలియజేస్తున్నారు. మరి పన్నెండు ముప్పై రెండు లక్షల మళ్ళీ పట్టాలు ఎవరికైతే ఇచ్చారో వాళ్ళు నిజంగా అర్హుల అనర్హుల దానిపైన నిజంగా ఎంక్వైరీ నిర్వహించి మరి వాటిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలనేసి మరి ఎంఆర్ఓ గారు కూడా తెలియజేశాం. మరి నిజమైన అర్హులు ఎవరైతే గుర్తించి గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ ప్రాంతాల్లో మరి గుర్తించి వాళ్ళకి న్యాయం చేయాలనేసి, లేని పక్షంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామనేసి తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి మన అధ్యక్షత వహించినటువంటి మరి రవి గారికి, అదేవిధంగా చేనేత కార్మిక సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు పోల లక్ష్మీనారాయణ, వెంకట వెంకటనారాయణ వెంకటస్వామి గారికి, అదేవిధంగా యువజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మరి సకల రాజా గారికి, అదేవిధంగా మహిళా సమైక్య లలితమ్మ గారికి, లింగమ్మ గారికి, అదేవిధంగా విచ్చేసినటువంటి పట్టణ వాసులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.
ఎంతమంది వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము కొన్ని వేల లక్షల మందికి పట్టాలు ఇచ్చాం, ఇళ్ల పట్టాలు అంటున్నారు. మరి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా కొన్ని వేల మందికి మేము ఇచ్చాం పట్టాలు అంటున్నారు. కానీ ఇంకా కొన్ని వేల మంది మన ధర్మవరం పట్టణంలో నియోజకవర్గ వారీగా కొన్ని వేల లక్షల మందిలో ఇంకా ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారంటే మన ప్రభుత్వాలు ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తున్నారని మనకు అర్థమవుతోంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు ఎంతసేపు వాళ్ళ అధికారంలోకి వచ్చాక వాళ్ళ అధికార ధనదాహం తీర్చుకోవడానికి, ప్రతిపక్షాల మీద విమర్శించుకోవడానికే ఐదు సంవత్సరాల పరిపాలనలో సమయం అంతా వృధా చేస్తున్నారే తప్ప ప్రజల అభివృద్ధి, ప్రజల మీద ప్రజల అభివృద్ధి చెందడంలో, ప్రజలకు మంచి పనులు చేయడంలో మా అధికారులు మాత్రం చర్యలు తీసుకోవడం లేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు స్పందించి ఇల్లు లేని నిరుపేదలందరికీ చిత్తశుద్ధితో పనిచేసి వీళ్ళందరికీ ఇళ్ల పట్టాలు, ఇళ్ల స్థలాలు వెంటనే ఇచ్చి, అలాగే ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి వారితో పక్క గృహాలు నిర్మించి ఇవ్వాలని ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
నా రాజన్న పేపర్ ఇక్కడ పిన్ను కొట్టుకొని వస్తా. అంతా ఈ పిన్ను పిన్ను కొట్టుకొని వస్తా. ఇది కిందకు అందరూ సంతకాలు పెట్టిందా? ఇంకా మరి దానికి పిన్ను కొట్టుకొని వచ్చి.
ఈ ధర్నా కార్యక్రమం ఉద్దేశించి సిపిఐ నియోజకవర్గ కార్య
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy,
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.